మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ మంత్రులు గులాబీ నేతలకు కొత్త సినిమాని చూపించారు. కొత్తగా ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి జల ప్రళయాన్ని సృష్టించగా ధీటైన రీతిలో గులాబీ నేతలు సమాధానమిస్తూ జలయుద్ధాన్ని అసెంబ్లీలో సృష్టించారు. అధికార పార్టీ ఆధారాలతో సహా ఇది మీ తప్పిదమంటూ తెలియజేస్తే ఇన్నాళ్లకు మేలుకు వచ్చిందా అంటూ సాగింది నేతల మధ్య మాటల యుద్ధం. ప్రజానికం కాదంటే చివరికి కేసీఆర్ గజ్వేల్కు తరలి వెళ్లిపోయారంటూ రేవంత్ రెడ్డి ఎద్దేవా చేస్తే నిన్ను తరిమితే చివరికి మల్కాజ్గిరిలో తేలలేదా అంటూ ప్రశ్నించారు హరీష్ రావు. ప్రతిపక్ష నేత అన్న మాట పక్కన పెట్టి పజ్జన్న నువ్వే సూపర్ అంటూ రేవంత్ కితాబిస్తే పెళ్లిళ్లు ఎక్కువగా ఉన్నాయి, సెలవులు ప్రకటించిందంటూ అసెంబ్లీలో నవ్వులు పూయించారు మల్లారెడ్డి. కృష్ణా జలాలపై బీఆర్ఎస్ పార్టీ యుద్ధానికి సిద్ధమవుతున్న వేళ అక్కడ యుద్ధం కాదు, ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేద్దామంటూ ప్రభుత్వ మంత్రులు పట్టుపడగా సమాధానం చెప్పాల్సిన కేసీఆర్ డుమ్మా కొట్టారంటూ రేవంత్ ప్రశ్నిస్తే రేపు తలపెట్టిన జలయుద్ధానికి నేడు కొత్తగా తీర్మానం పెట్టడం ఏమిటంటూ హరీష్ రావు మండిపడ్డారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య జలంపై మాటల యుద్ధం సాగగా కాసేపు ప్రతిపక్ష నేతలకు కవ్వింపులు, మల్లన్న నవ్వు పుట్టించిన మాటలతో నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ లో.
పద్మారావు గారు నిజమైన తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ కోసం కొట్లాడేటోడు. వారిలాంటి వాళ్ళని పెడితే తెలంగాణ సమాజానికి మేలవుతుంది. నేను ఒకటే చెప్
ఇరవై ఆరు వేల పెళ్లిళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ రెండు దినాలు సభ పెట్టొద్దని మా రిక్వెస్ట్, అంతే.
తెలంగాణ అసెంబ్లీలో నాలుగో రోజు సమావేశం వాడివేడిగా సాగాయి. నాలుగో రోజు మంత్రి శ్రీధర్బాబు హుక్కా కేంద్రాల నిషేధంపై బిల్లును ప్రవేశపెట్టగా ఏకగ్రీవంగా అందుకు ఆమోదం దక్కింది. అనంతరం నేడు కొత్తగా అసెంబ్లీలో రెండు భారీ ఎల్ఈడి స్క్రీన్లు దర్శనమివ్వగా ఏం సినిమా చూపించబోతున్నారని అందరూ ఆసక్తిగా గమనించారు. అయితే ఈ విషయం ముందుగానే పసిగట్టిన బీఆర్ఎస్ పెద్దలు అందుకు సిద్ధమై రాగా కృష్ణానది ప్రాజెక్టులు, కేఆర్ఎంబీకి అప్పగింత వంటి అంశాలపై తీర్మానాన్ని మంత్రం చేశారు. కృష్ణా ప్రాజెక్టు వాస్తవాలు, బీఆర్ఎస్ ప్రభుత్వ తప్పిదాలు అంటూ నోటు విడుదల చేయగా ఇక లెక్కల గణాంకాలతో పాటు సీఎం జగన్ ఆనాడు మాటిచ్చిన మాటలను వీడియోల రూపంలో అసెంబ్లీలో ప్రదర్శించారు. జగన్ కేసీఆర్ల మధ్య సయోధ్యతోనే తెలంగాణకు రావాల్సిన వాటలో అన్యాయం జరిగిందని, లెక్కలతో సహా గత ప్రభుత్వంలో తప్పిదాలు జరిగాయంటూ ఆరోపించగా అందులో తప్పిదాలు ఏమీ లేవంటూ మాజీ మంత్రి హరీష్ రావు ధీటుగానే సమాధానమిచ్చారు. ఈ విషయంపై స్పందించాల్సిన కేసీఆర్ అసెంబ్లీకి ఎందుకు డుమ్మా కొట్టారని బాధ్యత గల నాయకుడిగా ఆయన వచ్చి సమాధానం చెప్పాలంటూ రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేయగా రేపు చెలో నల్గొండ పిలుపునివ్వడంతో ఈరోజు కొత్తగా తీర్మానానికి తీసుకొచ్చారని, తాము ఆందోళనకు సిద్ధమవుతున్న తరుణంలో అసెంబ్లీలో ఇలా స్పందించారంటూ హరీష్ రావు ప్రశ్నించగా కరీంనగర్తో పాటు పలుచోట్ల ప్రజలు కాదనుకుంటే చివరికి గజ్వేల్కు కేసీఆర్ చేరారంటూ రేవంత్ రెడ్డి ఎద్దేవా చేస్తే కొడంగల్ ప్రజలు కాదనుకుంటే చివరకు మల్కాజ్గిరికి వచ్చారా అంటూ ప్రశ్నించారు.
ఒక వ్యక్తి కరీంనగర్ జిల్లా ప్రజలు తరుముతే అక్కడి నుంచి పారిపోయి పాలమూరు జిల్లాకు వలస వస్తే అయ్యో పాపం వలస వచ్చిండని చెప్పి ఆదరించి ఎంపీగా గెలిపిస్తే పోయి అదే పత్తాటు పోయిండు. ఇవాళ ఇవాళ అలాంటి జిల్లాకు సంబంధించి కృష్ణానది జలాల మీద చర్చ జరుగుతున్నప్పుడు ఆ మహానుభావుడు ఇక్కడికి రాకుండా ఫామ్ హౌస్లో దాచుకొని ఈరోజు తెలంగాణ సమాజాన్ని అవమానిస్తున్నాడు.
కరీంనగర్ అయినా, మహబూబ్ నగర్ అయినా, గజ్వేల్ అయినా. మరి నిన్ను కొడంగల్ తరిమితే నువ్వు మల్కాజ్గిరికి వచ్చినావా? నువ్వెందుకు వచ్చినావు మల్కాజ్గిరికి? ఒకవేళ మమ్మల్ని చూపిస్తే రెండేళ్ళు మిమ్మల్ని చూపిస్తాయి. అధ్యక్ష, ఇప్పుడు సబ్జెక్టు సబ్జెక్టు డైవర్ట్ అవుతుంది కానీ అదర్వైజ్ అంతకంటే ధీటుగా ఘాటుగా నేను సమాధానం చెప్పగలుగుతా అధ్యక్ష. బట్ I don't.
వాడివేడిగా సాగిన సమావేశంలో ప్రతిపక్ష నేతగా కుర్చీలో కూర్చున్న డిప్యూటీ స్పీకర్ పద్మారావుపై రేవంత్ రెడ్డి కన్నుపడింది. ఆ స్థానంలో కూర్చొని సమాధానం చెప్పాల్సిన నాయకుడు లేడని, కానీ ఆ స్థానంలో మాత్రం మంచి నాయకుడని, ఉద్యమాలు చేసిన నాయకుడు పద్మారావు ఉన్నారని, ఆయనకైనా అవకాశం ఇస్తే ప్రజలకు మేలు జరుగుతుందంటూ పద్మారావును పొగడతలతో సీఎం రేవంత్ రెడ్డి ముంచేయగా పద్మారావు మాత్రం చిరునవ్వుతో అసెంబ్లీ నుంచి తిరుగు ప్రయాణమై చలో నల్గొండ ఏర్పాట్లపై నిమగ్నం కావడం విశేషం.
నేను చూసినప్పుడు ఆ కుర్చీ ఖాళీగా ఉండి ఈరోజు ఆ కుర్చీలో పెద్దలు పద్మన్న కూర్చున్నారు, పద్మారావు గారు కూర్చున్నారు. వారికి ఆ బాధ్యత ఇస్తానన్న వారన్నా నెరవేరుస్తారు. దయచేసి ప్రతిపక్ష నాయకుడిగా పద్మారావు గారు నిజమైన తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ కోసం కొట్లాడేటోడు. వారిలాంటి వాళ్ళని పెడితే తెలంగాణ సమాజానికి మేలవుతుంది.
అందరి గోలా జలయుద్ధంపై సాగుతుంటే మాజీ మంత్రి మల్లారెడ్డి మాత్రం సెలవులు ప్రకటించండి అధ్యక్ష అంటూ అసెంబ్లీలో తన గోడును వెళ్లబోసుకున్నారు. ఒకసారి మైక్ ఇవ్వండి అంటూ ఆయన పదే పదే కోరుతుంటే ఏదో చెప్తాను అనుకుని స్పీకర్ అవకాశం కల్పించగా వద్దని పలువురు వాదించినా అది మీ ఇష్టం కాదంటూ స్పీకర్ మల్లారెడ్డికి అవకాశం కల్పించారు. చివరకు ఆయన చెప్పిన మాట విని అందరూ నవ్వుకోగా వసంత పంచమి నాడు పెండ్లిళ్లు బాగా ఉన్నాయి కావున రెండు రోజులు సెలవు ఇవ్వండి అంటూ ఆయన ప్రకటించడం అందరినీ నవ్వించేసింది.
సభ్యులందరి కోరిక మేరకు పెళ్లిళ్ళు ఇరవై ఆరు వేల పెళ్లిళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ రెండు దినాలు సభ పెట్టొద్దని మా రిక్వెస్ట్, అంతే.
రేపు చలో నల్గొండకు గులాబీ పెద్దలు సిద్ధమవుతుండగా ఇదే తరుణంలో కృష్ణా ప్రాజెక్టు విషయంలో తీర్మానానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధం కాగా మరి వారిని అడ్డుకోవాలన్న భావనతో ఈ తీర్మానం తీసుకొచ్చారా, లేక వారే తప్పు చేసి ఇప్పుడు ఒప్పు చేస్తామని వస్తున్నారని తెలియజెప్పాలి అనుకుంటున్నారేమో గానీ Congress party versus B R S party అన్నట్టుగా నేడు అసెంబ్లీలో జలయుద్ధం సాగగా మిగతా పార్టీలు వారి వారి సలహాలిచ్చి సైలెంట్ గా ఉంటే మంత్రులంతా ఓవైపు ప్రశ్నల జల్లు కురిపిస్తుంటే సునామీ తరహాలో సమాధానాలతో పాటు మెరుపుల్లాంటి బాణాల ప్రశ్నలకు అధికార పార్టీ వైపు వదలగా మరి రేపు చలో నల్గొండ ఎలా సాగబోతుందన్నది వేచి చూడాలి. బోయిన్పల్లి బాపూజీ నగర్ శ్రీ ముత్యాలమ్మ దేవాలయ విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవానికి విచ్చేస్తున్న భక్తులకు, ప్రజా ప్రతినిధులకు స్వాగతం సుస్వాగతం. యోగకర్మ బ్రహ్మశ్రీ శర్మ ఆర్ వేణుమాధవ శర్మ శ్రీ విద్యా పండితుల బృందం చేతుల మీదుగా విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అంగరంగ వైభవంగా జరగనుంది. ఆలయంలో జరిగే పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. జంపన ప్రతాప్ ఆలయ చైర్మన్, కమిటీ సభ్యులు దుర్గయ్య, లక్ష్మణ్, కొమరయ్య, నరసింహరావు, నగేష్, మల్లేష్.
పట్టుమని ఆరు నెలలు కూడా పాలన అందించలేదు. కానీ అప్పుడే ఏడాది గడిచిపోయింది. ఒక్కో నెల ఒక్కో కథతో వారి ఎంట్రీలో అన్ని ఆటంకాలే అన్నట్టుగా మారితే చెట్టుకొకరు పుట్టుకొకరు అన్నట్టుగా మారిపోయింది అక్కడ పాలన వ్యవస్థ. ఏదో చేద్దామంటూ కొత్తలో ఉవ్విళ్ళూరిన పాలక మండలి సభ్యులు కాస్త పరుగులు తీస్తూ భయపెట్టిన పార్టీలో నేతల మార్పు ఇప్పుడు ఏకంగా ప్రభుత్వమే మారడంతో అసలు కథ మొదలై ఏడాది గడిచినా ఇంకా ఆకాశం వైపే చూస్తుండిపోయారు. ఎప్పుడు పదవులు ఊడిపోతాయో తెలియదు, ఉంటాయో ఉండయో క్లారిటీ లేదు. వారు మాత్రం ధీమాగా ఉంటే వీరు మాత్రం అప్పుడే ఏడాది గడిచిపోయిందా అని ఆలోచించుకోవాలే తప్ప పదవులు ఉన్న పనితనం చూపించలేని పరిస్థితిలోకి వారంతా చేరుకున్నారు. ఏంటి ఈ ఏడాది కథ అనుకుంటున్నారా? Watch focus.
నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టం నిబంధనలు మరియు.
ఫిబ్రవరి ఆరో తేదీ ఇది అందరూ మర్చిపోయిన వారికి మాత్రం గుర్తుండిపోతుంది. ఎందుకంటే ఆ పోస్ట్ కోసం ఎన్నో పైరవులు చేసి మూడు నియోజకవర్గాల నేతలను ఒప్పించి చివరికి ఆ సీట్లో కూర్చున్న వారే వీరంతా. వారే బోయిన్పల్లి మార్కెట్ పాలక మండలి సభ్యులు. ఆనాడు చైర్మన్ గా హారిక ఆనంద్ బాబు ఎన్నిక కాగా వైస్ చైర్మన్ గా వేణుగోపాల్ రెడ్డితో కలిపి పన్నెండు మంది సభ్యులతో కమిటీ ఏర్పాటైంది. దివంగత ఎమ్మెల్యే సాయన్న తన అనుచర వర్గానికి ప్రాధాన్యత ఇచ్చి ఆచి తూచి ఎంపిక చేయడంతో పాటు తన సన్నిహితులతో మొదలైన సామాన్య కార్యకర్తకు కూడా అవకాశం ఇవ్వడంతో అంతా ఆనందపడిపోయారు. ఇంత ఆనందపడ్డ పాలక మండలి కాస్త కనీసం నెల రోజులు కూడా గడవక ముందే శోక సముద్రంలో మునిగిపోయింది. పది రోజుల సమయంలోపు సాయన్న మృత్యువాత పడడం వారికి కోలుకోలేని దెబ్బగా మారగా ఏదో చేద్దామంటూ పరుగులు తీసిన నేతలు కాస్త కోలుకోవడానికి రెండు నెలల సమయం పట్టింది. అంతవరకు సాయన్న దశదిన కార్యక్రమాలతో పాటు పలు కార్యక్రమాలతో తమకు అవకాశం కల్పించిన సాయన్న తీర్చుకోవాలంటూ వారు ఆలోచన చేయగా మూడు నెలల కాలం గడిచిపోయింది. అనంతరం ఇక మార్కెట్ను దారిలో పెడతామంటూ ప్రయత్నం సాగించిన వెను వెంటనే ఆత్మీయ సమ్మేళనాలతో పాటు పలు పార్టీ కార్యక్రమాలు రావడం, అందులోనూ గ్రూప్ తగాదాలతో పుణ్యకాలం కాస్త గడిచిపోయింది. ఈ తరుణంలో సీట్ ఎవరికి ఇస్తారన్న టెన్షన్ అందరిలో నెలకొనగా గురిభక్తిని చాటుకునేందుకు పలువురు లాస్య వైపు నిలిచారు. చివరికి లాస్యకు సీటు దక్కిన తరుణంలో అనుకోని రీతిలో వచ్చిన జీవో కాస్త మరలా మార్కెట్ పాలనకు చిక్కుముడి వేసింది. మార్కెట్ చైర్మన్ గా ఉన్న హారిక ఆనంద్ బాబు మైనంపల్లికి ప్రధాన శిష్యురాలు కావడంతో వారిని తొలగిస్తూ జీవో రిలీజ్ కాగా వెను వెంటనే వారు కోర్టుకు వెళ్లడం, ఈ జీవోపై స్టే తీసుకురావడంతో తనకే చైర్మన్ అనుకున్న వేణుగోపాల్ రెడ్డికి నిరాశ ఎదుర్కోవడం కూడా జరిగిపోయింది. ఇక అప్పటి నుంచి డైరెక్టర్లు చైర్మన్ల మధ్య గ్యాప్ రాగా ఈలోపే ఎన్నికలు రావడం, లాస్య గెలుపు కోసం అందరూ బిజీగా మారిపోయారు. ఇక గెలిచిపోయాం అనుకున్న తరుణంలో ప్రభుత్వం వారిది కాకపోవడంతో అసలు పదవిలో ఉన్నట్టా లేనట్టా అన్నట్టుగా వారి పరిస్థితి మారిపోయింది. దానికి తోడు చైర్మన్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడంతో ఇక మార్కెట్లో తాము డైరెక్టర్ అన్న విషయాన్ని మర్చిపోవాల్సిన పరిస్థితి డైరెక్టర్ చేరుకున్నారు. ప్రస్తుతం పదవిలో ఉన్నప్పటికీ చైర్మన్లతో పాటు డైరెక్టర్ల మధ్య సత్సంబంధాలు లోపించగా వారంతా ఒక పార్టీ అయితే చైర్మన్ మరో పార్టీ అన్నట్టుగా పరిస్థితి ఉండగా ఏదో చేయాలని నాడు పరుగులు తీసిన డైరెక్టర్లంతా ఏదీ చేయలేని నిస్సహాయక స్థితిలో ప్రస్తుతం ఉండిపోగా ఎవరికి రాని అదృష్టం తమకే వచ్చిందని సంతోషపడాలా, అప్పుడే ఏడాది కాలం పూర్తయిపోయిందా అని బాధపడాలో తెలియని పరిస్థితి మన గులాబీ మార్కెట్ డైరెక్టర్ది కావడం విశేషం.
మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ రెండో జాబితా లబ్ధిదారుల కల నెరవేరనుంది. త్వరలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ కొలిక్కి రానుంది. ప్రజావాణిలో డబుల్ బెడ్రూమ్ సమస్యలపై అధికారుల దృష్టికి మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు తీసుకెళ్లారు. సోమవారం హైదరాబాద్ జిల్లా కలెక్టర్ను అనుదీప్ను కలిసి సమస్యలు చెప్పుకునే అవకాశం కల్పించారు. సంవత్సరాలుగా ఇళ్ల కోసం తాము ఎదురుచూస్తున్నామని బాధితులు కలెక్టర్ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఇళ్లు కట్టిస్తామని చెప్పడంతో తమ ఇళ్ల స్థలాలను అప్పగించామని, ఇళ్లు పూర్తయినప్పటికీ తమకు ఇల్లు ఇవ్వలేదని, దీంతో ఇంటి కిరాయిలు తట్టుకోలేక ఆర్థికంగా వెనకబడిపోయిన పరిస్థితి తమదని బాధితులు కలెక్టర్కు గోడు వినిపించారు. ఏడు సంవత్సరాలుగా వేలాది రూపాయలు కిరాయిలు కట్టుకోలేకపోతున్నామని ఆవేదన చెందారు. ఇంటి నిర్మాణ పనులు పూర్తయి మూడు సంవత్సరాలు గడిచినా నేటికి రెండో జాబితా లబ్ధిదారులను ఇళ్లు అప్పగించడంలో పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని లబ్ధిదారులు కలెక్టర్కు వివరించారు. త్వరలో మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు న్యాయం చేస్తామని కలెక్టర్ హామీ ఇచ్చినట్లు చెప్పారు. హైదరాబాద్ జిల్లా కలెక్టర్ సానుకూలంగా స్పందించారని, డబుల్ బెడ్రూమ్ నివాసాలు సందర్శించి వీలైనంత త్వరగా లబ్ధిదారులకు అందజేస్తామని కలెక్టర్ చెప్పడంతో తమలో ధైర్యం నెలకొందని లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు. చలో నల్గొండ కార్యక్రమం విజయవంతమే లక్ష్యంగా సనత్ నగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ మారేడుపల్లిలో తన కార్యాలయంలో బీఆర్ఎస్ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. మంగళవారం జరిగే చలో నల్గొండ బీఆర్ఎస్ బహిరంగ సభకు పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి వెళ్లాలని తలసాని సూచించారు. కార్పొరేటర్ కుర్మా హేమలత, మాజీ కార్పొరేటర్ శేష్ కుమారి, బాలరెడ్డి పలువురు సీనియర్ నాయకులతో కలిసి సమావేశం నిర్వహించారు. చలో నల్గొండ కార్యక్రమానికి డివిజన్ల వారీగా పెద్ద సంఖ్యలో జనసమీకరణతో తరలి వెళ్లాలని సంబంధిత బాధ్యతలను డివిజన్ కార్పొరేటర్, సీనియర్ నాయకులు చూసుకోవాలని తలసాని సూచించారు. కృష్ణా జలాల కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న తీరు విమర్శిస్తూ ప్రతిపక్ష హోదాలో మొట్టమొదటిసారి నిర్వహించే బహిరంగ సభకు అశేష జనవాహినితో తరలి వెళ్లాలని తలసాని సూచించారు. కార్యక్రమంలో Secunderabad parliament B R S incharge Sai Kiran Yadav, Attelli Mallikarjun, Lalitha Chauhan, Hanumantharao, Pavan Kumar, Venkatesh, Attelli Srinivas Goud, నాయకులు మహేష్ యాదవ్, ధర్మేంద్ర స్కైలాబ్, అశోక్, శ్రీహరి, సంతోష్, కిషోర్, ఏసూరి మహేష్, శ్రీకాంత్, రాము తదితరులు పాల్గొన్నారు.
ప్లే ఫర్ మల్కాజ్గిరి పేరుతో యువతకు పల్లవి గ్రూప్స్ చైర్మన్ మల్క కొమరయ్య అభిమానిగా మారారు. మొన్నటి వరకు విద్యా సంస్థల అధిపతిగా ఎంతో మందికి మార్గదర్శకంగా నిలిచిన మల్క కొమరయ్య రాజకీయ అరంగేట్రంలో మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకునేలా ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ఇప్పటికే పలువురిని ఆకట్టుకోగా ప్లే ఫర్ మల్కాజ్గిరి పేరుతో క్రీడాకారులను, యువతను ప్రోత్సహించేలా క్రీడల పోటీలను ఏర్పాటు చేస్తూ యువతను ఆకర్షించారు. ఇచ్చిన మాట ప్రకారం టోర్నమెంట్లో పాల్గొన్న క్రీడాకారులకు నగదు బహుమతులతో పాటు ప్రోత్సాహక బహుమతులను అందజేస్తూ that is Malka Komaraiah అని నిరూపించుకున్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ సీటును ఆశిస్తున్న మల్క కొమరయ్య అనేక కార్యక్రమాలతో స్పీడ్ పెంచారు. అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునేలా సరికొత్త కార్యక్రమాలతో ప్రజల ముందుకొస్తున్నారు. ప్లే ఫర్ మల్కాజ్గిరి టోర్నమెంట్ విజేతలకు బహుమతులను మల్క కొమరయ్య ఆదివారం రాత్రి అందజేశారు. బొల్లారంలో జరిగే ఫుట్బాల్ టోర్నమెంట్, కుషాయిగూడలో క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు నగదు బహుమతిని మల్క కొమరయ్య అందజేశారు. వేలాది మంది క్రీడాకారులు ప్లే ఫర్ మల్కాజ్గిరి టోర్నమెంట్లో పాల్గొనడం జరిగిందని మల్క కొమరయ్య తెలిపారు. ఖేలో ఇండియా స్ఫూర్తిగా పలు క్రీడల పోటీలను ఏర్పాటు చేసి క్రీడాకారులను ప్రోత్సహించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విక్రమ్, బజరంగ్ దళ్ హైదరాబాద్ సిటీ ఉపాధ్యక్షులు సుమన్, కుషాయిగూడ అధ్యక్షులు అరుణ్, సీనియర్ నాయకులు సాకేత్, యశ్వంత్, చందు, నిఖిల్ తదితరులు పాల్గొన్నారు.
Runners up and participants అందరికి కూడా బ్యాట్స్, మన రైటింగ్ ప్యాడ్స్ ఇచ్చాము. ఇది ఓన్లీ that is to.
చలో సిద్దిపేటతో సవాళ్లు విసిరిన ఆ నేత ఇక విసిరే అన్ని సవాళ్లు విసిరేసి ఇప్పుడు ప్రశాంతంగా ఉండిపోయారు. దేనికైనా సిద్ధమంటూ చివరికి దాడికైనా వెనకాడనంటూ సిద్దిపేట గడ్డపై సవాల్ చేసిన నేత ఇప్పుడు తన నివాసంలో చలాకీగా స్పోర్ట్స్ గార్డెన్లో తిరిగే చిన్నపాటి గోల్ఫ్ కారు నడుపుతూ సందడి చేశారు. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ప్రస్తుతం హరీష్ రావుపై తనకు ఉన్న కోపాన్ని, ఆగ్రహాన్ని సిద్దిపేట గడ్డపై తెలియచెప్పిన తరువాత ఇక బాధంతా దించేసుకోగా ఇప్పుడు ప్రశాంతంగా మారారు. దూలపల్లిలోని తన ఫామ్ హౌస్ లో సన్నిహిత అనుచరులతో కలిసి ముచ్చటించారు. గోల్ఫ్ వాహనంను ఫామ్ హౌస్ లో తోటలో నడిపిస్తూ అందులో ఉన్న ప్రత్యేకత తెలుసుకుంటూ గడిపారు. ఇన్నాళ్లు ఫైరింగ్ బ్రాండ్ గా ఉన్న హనుమంతరావు నేడు మాత్రం ప్రశాంతంగా అందరినీ పలకరిస్తూ ఇలా గడిపారు. కంటోన్మెంట్ నేతలతో పాటు పలువురు నేతలు ఆయనతో కలిసి ఫోటోలు దిగారు. ఆయన డ్రైవ్ చేసిన వాహనం ఎక్కి నరేష్, లీడర్ బాబుతో పాటు పలువురు ఫోటోలు దిగుతూ సందడి చేశారు.
బోయిన్పల్లి బాపూజీనగర్ ప్రాంతం వేద పండితుల మంత్రోచ్చారణలతో ఆధ్యాత్మికను సంతరించుకుంది. బాపూజీనగర్ శ్రీ ముత్యాలమ్మదేవి ఆలయ విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవ పూజా కార్యక్రమాలు సోమవారం ప్రారంభమయ్యాయి. ఆలయ చైర్మన్ జంపన ప్రతాప్ పర్యవేక్షణలో విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవ వేడుకలను నిర్వహిస్తున్నారు. వేద పండితులు యోగకర్త బ్రహ్మశ్రీ ఆర్ వేణుమాధవ శర్మ సారథ్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. సోమవారం గణపతి హోమం, ఋత్విక్కరణము, శాల ప్రవేశం, పుణ్యవచనం, అఖండి దీపాస్థాపన, నవగ్రహ వాస్తు క్షేత్రపాలక యోగిని కలశ స్థాపన తదితర పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఆలయ విగ్రహ ప్రతిష్ఠా ఉత్సవాన్ని పురస్కరించుకొని దారి పొడవునా మైక్ సెట్లను ఏర్పాటు చేశారు. పూజా కార్యక్రమాలను భక్తులు వినేలా ఏర్పాట్లు చేశారు. ఉదయం నుండి సాయంత్రం వరకు వేద పండితుల మంత్రోచ్చారణలతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. భక్తులు పూజా కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యులు దుర్గయ్య, లక్ష్మణ్, కొమరయ్య, నర్సింగరావు, నగేష్, మల్లేష్ తో పాటు పలువురు పూజా కార్యక్రమంలో ఎటువంటి లోటుపాట్లు తలెత్తకుండా చర్యలు చేపట్టారు. ఆలయ అర్చకులు సంతోష్ పూజా కార్యక్రమంలో పాల్గొన్న వారికి తీర్థప్రసాదాలు అందజేశారు. మూడు రోజుల పాటు పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయని జంపన ప్రతాప్ తెలిపారు. వెస్ట్ మారేడుపల్లి సాయిబాబా దేవాలయంలో విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవ పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య లక్ష్మీ గణపతి దత్తాత్రేయ సంతోషిమాత విగ్రహాల పునఃప్రతిష్ఠ పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద ఆలయానికి కొంత స్థలం కేటాయించడంతో దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాన్ని అత్యంత వైభవంగా సాయిబాబా దేవాలయ కమిటీ సభ్యులు ఎక్కడా రాజీ పడకుండా పెద్ద ఎత్తున విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మూడు రోజుల పాటు ఆలయ విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలు జరగనున్నాయి. విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాన్ని పురస్కరించుకుని దేవాలయంలో జరిగిన హోమపూజ మహోత్సవంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. వెస్ట్ మారేడుపల్లి పరిసర ప్రాంతాలు ఆధ్యాత్మికతను సంతరించుకున్నాయి. మారేడుపల్లి నలుమూలల నుండి వేద పండితుల మంత్రోచ్చారణలతో మారుమ్రోగాయి.
బీజేపీ నాయకులు గోవన్ చెలో అభియాన్ కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. పార్టీ అప్పగించిన పని పూర్తి చేస్తూ కంటోన్మెంట్లో వార్డుల వారీగా నేతలు కార్యక్రమంలో పాల్గొంటున్నారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పరశురాం తన టీం సభ్యులతో కలిసి కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయినపల్లిలో ఇంటింటికి వెళ్లి బీజేపీ కరపత్రాలు అందిస్తూ కనిపించారు. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు తెలియజేస్తూ మరోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఆశీర్వదించాలని కోరారు. భారతదేశ అభివృద్ధిని తెలియజేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను ఆశీర్వదించాలని పరశురాం విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో సీనియర్ నాయకుడు ప్రేమ్, వేణుగోపాల్ ముదిరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మాతాకి జై కంటోన్మెంట్, జై కంటోన్మెంట్. అందరికీ దేశం సమగ్రంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలి, అభివృద్ధి చెందాలని అనుకుంటున్నాం. కానీ ఎలక్షన్స్ టైం వచ్చేసరికి డివేట్ అవుతున్నాం. అది కాకుండా మన బాధ్యతగా ఖచ్చితంగా దేశం సమగ్రంగా ఉండడానికి కోసం.
ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ నినాదంతో బీజేపీ నాయకులు ఇంటింటికి వెళ్లి బీజేపీ చేపట్టిన అభివృద్ధిని చాటి చెప్తూ కరపత్రాలు అందించారు. కంటోన్మెంట్ నాలుగు వార్డులో గోవన్ చలో అభియాన్లో భాగంగా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తూ వార్డు ప్రజలకు కరపత్రాలు అందించారు. ప్రధానమంత్రి మోదీ నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి పథంలో దూసుకువెళ్తోందని మరోసారి బీజేపీకి అవకాశం కల్పించాలని కోరారు. సీనియర్ నాయకులు విజయానంద్, సచిన్ కాన్కే, అరుణ్ కుమార్, రాకేష్, సతీష్లతో పాటు పలువురు నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు. పూరిగుడిసెలో ఉండే తమకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం కోసం దివంగత ఎమ్మెల్యే సాయన్న చేసిన కృషి ఎప్పటికీ మరవలేమని నారాయణ జోపిడి సంఘ్ డబుల్ బెడ్రూమ్ అసోసియేషన్ వాసులు తెలిపారు. సాయన్న మొదటి వర్ధంతి పురస్కరించుకుని వార్డు బీఆర్ఎస్ నేతలు నిర్వహిస్తున్న వర్ధంతి సభ ఏడవ రోజు నారాయణ జోపిడి సంఘ్లో నిర్వహించారు. డబుల్ బెడ్రూమ్ నిర్మాణాల వద్ద నారాయణ జోపిడి సంఘ్ వాసులు సాయన్న చిత్రపటానికి నివాళి అర్పించి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. నారాయణ జోపిడి సంఘ్ అధ్యక్షుడు గఫార్ బాయ్, యూసఫ్, సలీం హుసేన్, బాషా, గౌస్, ఇర్ఫాన్, నజీర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. సాయన్న అమర్ రహి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఆంజనేయులు, రఘురాం, నరేష్, ధన్రాజ్, నయీం, రఫీక్, గౌస్, సయ్యద్ కుమార్ గౌడ్, బాలరాజ్, శ్రీను, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
ना हमारे डबल बेडरूम बहुत हेल्प करे और उनके तरफ से इतना कंप्लीट काम हुआ। आगे भी हम ये चाहते हैं कि हमारा काम मैडम आगे।
కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ పదవుల జాతర కొనసాగుతోంది. పార్టీకి ఎనలేని సేవలు అందిస్తున్న పలువురు నాయకులు, కార్యకర్తలు పార్టీ పెద్దలు పదవులు అప్పగిస్తూ మరింత బాధ్యతలు పెంచుతున్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వేల్ భరత్ సతీమణి గజ్వేల్ అపూర్వకు ఐదో వార్డు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా బాధ్యతలు అప్పగించారు. డీసీసీ మహిళా అధ్యక్షురాలు కవిత, కంటోన్మెంట్ మహిళా అధ్యక్షురాలు శాంతిలు గజ్వేల్ అపూర్వ భరత్ కు నియామక పత్రం అందించారు. కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయటమే తమ ముందున్న లక్ష్యమని అపూర్వ భరత్ అన్నారు. మాజీ ఎంపీ సీనియర్ నాయకుడు అంజన్ కుమార్ యాదవ్ ను కలిసి శాలువాతో సత్కరించారు.
हाँ, वन फिफ्टी डिवीजन, थोड़ा एड्रेस बोल दो।
అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తున్న తమ అనుచరులను మోండా డివిజన్ మాజీ కార్పొరేటర్ ఆకుల రూప, హరికృష్ణలు తీర్థయాత్రలకు తీసుకెళ్లారు. అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ అభ్యర్థిని లాస్యనందిత, సనత్ నగర్ అభ్యర్థి తలసాని శ్రీనివాస్ యాదవ్ల గెలుపు కోసం తమ టీం సభ్యులు ఎంతగానో కృషి చేశారని, వారికిచ్చిన మాట ప్రకారం తిరుమల తిరుపతి తీర్థయాత్రకు వెళ్లటం జరిగిందని ఆకుల హరికృష్ణ తెలిపారు. తిరుమలేశుని దర్శించుకోవటం జరిగిందన్నారు. మాజీ క్రికెటర్, మాజీ ఎంపీ అజారుద్దీన్ తనయుడు మహమ్మద్ మహమ్మద్ అసదుద్దీన్ క్రియాశీలక రాజకీయాల్లోకి రానున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగిన అజారుద్దీన్ ఓటమికి గురయ్యారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా అజారుద్దీన్ కొనసాగుతున్నారు. తండ్రి బాటలో నడిచేలా అజారుద్దీన్ తనయుడు అసదుద్దీన్ రాజకీయాలపై ఆసక్తి కనపరుస్తున్నారు. క్రికెటర్గా, రంజీ ట్రోఫీ క్రికెట్ ప్లేయర్గా అసదుద్దీన్ పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని యువ ఓటర్లు ప్రభావితం చేసేలా రాజకీయ ప్రవేశం చేయనున్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డు కాకాగూడకు చెందిన చీర శంకర్ అదృశ్యమయ్యారు. పది రోజులైనా శంకర్ జాడ తెలియకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళనకు గురవుతున్నారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు మిస్సింగ్ కేసుగా నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. చిర్ర శంకర్ కు మతిస్థిమితం సరిగా లేదని, పది రోజుల క్రితం ఇంటి నుండి బయటకు వెళ్లి తిరిగి రాలేదని కుటుంబ సభ్యులు తెలిపారు. నగరంలోనే ఎక్కడైనా ఉండొచ్చని భావిస్తున్నామని, ఎవరికైనా సమాచారం తెలిస్తే ఈ క్రింది phone number seven zero three two zero six four one double nine కు సమాచారం ఇవ్వాలని కుటుంబ సభ్యులు కోరుతున్నారు. కంటోన్మెంట్ బోయినపల్లి హైవేపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు చిన్నారులతో పాటు ముగ్గురు గాయాల పాలయ్యారు. వారందరినీ దగ్గరలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. సుచిత్ర ప్రాంతానికి చెందిన శ్రీనివాస్ అనే ఇంజనీర్ కాకినాడ వెళ్తూ వస్తూ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి ఆటోలో తన కుటుంబంతో సహా బయలుదేరారు. బోయినపల్లి హైవే మీదకు చేరుకోగానే రాంగ్ రూట్లో వచ్చిన కారు వేగంగా ఆటోను ఢీకొట్టింది. ఆటో మూడు పల్టీలు కొట్టింది. వెంటనే కారు యజమాని అక్కడి నుండి పరారయ్యారు. ఆటో డ్రైవర్తో సహా మరో నలుగురిని దగ్గరలోని ప్రైవేట్ ఆసుపత్రికి వాహనదారులు తరలించారు. గాయపడిన శ్రీనివాస్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు బోయినపల్లి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.